అబద్ధాలు, వెన్నుపోటు, మోసం, కుట్రలు కలిపితే చంద్రబాబు అని, ఆయన ఎప్పుడైనా ఎన్నికల మేనిఫెస్టోను ప్రజలకు చూపించారా? ఆయన పాలనలో గుర్తొచ్చే ఒక్క పథకమైనా ఉందా అంటూ కావలిలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా సిద్ధం బహిరంగ సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. కావలి బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. అయ్యా చంద్రబాబు, మీ పాలనలో గుర్తొచ్చే పథకం ఏదైనా ఉందా? ఎన్నిసార్లు అడిగినా ఎందుకు సమాధానం చెప్పడం లేదు? ఎన్నికల తర్వాత మీ మేనిఫెస్టోను పబ్లిక్గా చూపావా అంటూ ప్రశ్నించారు. అంత ధైర్యం, దమ్ము ఉందా? చూపవుగాక చూపవు, ఎందుకంటే చేసిన మంచేమీ లేదు. బాబును నమ్మితే పులినోట్లో తల పెట్టినట్లేనని వ్యాఖ్యానించారు. తోడేళ్లు మోసగాళ్ల బ్యాచ్ మళ్లీ మోసం చేయడానికి వస్తోందని, ఎవరి వల్ల మేలు జరిగిందో ఇంటింటా చర్చ జరగాలి. ఇవి రాష్ట్ర భవిష్యత్, పేదల భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలని పేర్కొన్నారు. మీ ఓటు మీ 5 ఏళ్ల మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. 99% హామీలు అమలు చేసి మీ ముందుకు ధైర్యంగా వచ్చానని తెలిపారు. పారదర్శక పాలన ద్వారా ప్రజల ఇంటికే సంక్షేమాన్ని చేర్చిన ఘనత వైఎస్ఆర్సీపీకే దక్కుతుందన్నారు. వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థ ప్రతి పథకాన్ని ఇంటికే అందించేందుకు శ్రీకారం చుట్టి ప్రజల క్షేమాన్ని కాంక్షించామన్నారు. మీ ఇంట మీకు మేలు జరుగుంటే మీ బిడ్డకు తోడుగా నిలవండి అంటూ జగన్ ప్రజలకు పిలుపునిచ్చారు.
అందులో చెప్పిన ఆ మేనిఫెస్టోలో నువ్వు చెప్పిన నీ మేనిఫెస్టోలో కనీసం 10% అమలు చేశాను అని చెప్పే ధైర్యము, నిబద్ధత అన్న నీకుందా అని చెప్పి నేను అడిగా. నాకు సమాధానం చెప్పడం లేదు. పోనీ మీకైనా సమాధానం చెప్పాడా అని అడుగుతా ఉన్నా. ఇంకో ప్రశ్న కూడా అడిగా, నిజంగా మీ మార్క్ అంటూ గ్రామంలో కానీ, పేదల గుండెల్లో కానీ, సామాజిక వర్గాల్లో కానీ, అభివృద్ధిలో కానీ ఆ పేదలకు మంచి చేసి చూపించి ఉంటే, ప్రజలకు ఏమైనా మంచి చేసి ఉంటే, మరి నీకు 3 పార్టీలతో పొత్తెందుకయ్యా చంద్రబాబు అని నేను అడుగుతా ఉన్నాను. సిద్ధం సభల నుంచి ఇదే ప్రశ్న అడిగా, మీ అందరి ముందు అడిగా. మరి చంద్రబాబు నాయుడు గారు దీనికైనా సమాధానం ఇస్తున్నాడా అంటే నాకైతే ఇవ్వలేదు, మరి మీకేమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను. ఇవ్వడు గాక ఇవ్వడు.